Sandeep ఎక్కడున్నావు? ఎక్కడ ఉన్నా? సరే బాయ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమాన్ కి జై శ్రీరామ్, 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 జై శ్రీరామ్. రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమాన్ కి జై శ్రీరామ్, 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 జై శ్రీరామ్. రామ లక్ష్మణ జానకి జై శ్రీరామ్, రామ లక్ష్మణ జానకి జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
రండి రండి రండి, తొందరగా రావాలి. రాజన్న గారు రండి.
రాజన్న స్వామి ఇక్కడ ఉండి అమ్మవారు పట్టుకున్నారు.
చెప్పు.
అయోధ్య రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ, ఆహా రామ అయోధ్య రామ, ఆహా రామ అయోధ్య రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ.
చెప్పు. ఏ లేదు. సరే. రైట్.
రామ అయోధ్య రామ. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
శంకర హర హర శంకర జయ జయ శంకర జయ జయ శంకర హర హర శంకర జయ జయ శంకర హర హర శంకర జయ జయ శంకర హర హర శంకర జయ
హర శంకర జయ జయ శంకర
హర హర శంకర జయ జయ శంకర
హర హర శంకర జయ
హర శంకర జయ జయ శంకర హర హర శంకర జయ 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 శంకర హర హర శంకర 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 జయ జయ శంకర
హలో హలో
నమః పార్వతీ పతయే హర హర
చెప్తాయి.
రామ లక్ష్మణ జానకి, రామ లక్ష్మణ జానకి, జై శ్రీరామ్, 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 జై శ్రీరామ్. శ్రీరామ జయ రామ జయ జయ రామ.
పార్వతీపతే హర మహాదేవ శ్రీ సీతారామచంద్ర పరబ్రహ్మణే నమః.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
బృహస్పతి.
దదాతు. ఓం శాంతి శాంతి.
జై శ్రీరామ్. ఈరోజు భారతీయ సనాతన సాంప్రదాయానికి తిరిగి ఒక అద్భుతమైనటువంటి పునర్జీవితమైనటువంటి ఒక శుభదినంగా మనం భావించవచ్చు. గత 500 సంవత్సరాలుగా మన అయోధ్య రామాలయంలో ఏదైతే పూజా పునస్కారాలకి సరియైన సాంప్రదాయకరమైనటువంటి పూజా పునస్కారానికి లోను కాకుండా వివాదాస్పదంగా ఉన్నటువంటి అయోధ్య రామ జన్మభూమి యొక్క మహా ఆలయము, మహత్తరమైనటువంటి ఆలయాన్ని అయోధ్యలో మనము మన భారతదేశ ప్రభుత్వము, అట్లాగే ఎంతోమంది రామభక్తులు, కొన్ని లక్షల మంది కరసేవకుల యొక్క బలిదానము, త్యాగ ఫలితంగా మనకి ఈరోజు ఒక భవ్యమైనటువంటి, ఒక పవిత్రమైనటువంటి, ఒక మహత్తరమైనటువంటి ఆలయము మనకి భారతదేశానికే, సాంప్రదాయానికే, సనాతన సాంప్రదాయానికే గర్వకారణమైనటువంటి ఆలయం మనము భవ్యంగా నిర్మించుకున్నాము. ఈరోజు అత్యంత శుభదినం, భారతీయ సాంప్రదాయానికి, హిందూ సాంప్రదాయానికి అత్యంత శుభదినంగా భావించవచ్చు. ఒక బ్రహ్మాండమైనటువంటి ప్రాణ ప్రతిష్ఠా కార్యక్రమము. నిజానికి దీన్ని విగ్రహ ప్రతిష్టాపన అనాలి, కానీ దీనికి విగ్రహ ప్రతిష్టాపన అనకుండా ప్రాణ ప్రతిష్ఠ అన్నారు. ప్రాణ ప్రతిష్ఠ ఒక్క రాముడికే కాదు, మొత్తం మన హిందూ ధర్మానికి, హిందూ సనాతన సాంప్రదాయానికి. ఒకప్పుడు శంకరాచార్యుల వారు ఏ విధంగానైతే హిందూ సాంప్రదాయాన్ని పునరుజ్జీవనం చేశారో, అదే రకంగా ఈరోజు నవ్య హిందూ సమాజానికి, హిందూ యొక్క ధార్మిక గుణాలు ఏవైతే ఉన్నాయో వాటిని అభివృద్ధి పరచడానికి ఈ అయోధ్య రామాలయం ఒక స్ఫూర్తిగా నిలబడుతుంది. ఈరోజు అందరూ ఒక పండగ వాతావరణం లాగా దీన్ని జరుపుకుంటున్నాము. దాంట్లో భాగంగా మన టెలికాం కాలనీలో కొలువై ఉన్నటువంటి సీతారామాలయ స్వామికి అభిషేకము, మూలమూర్తులకి అభిషేకము, అర్చన, అలాగే గురువుగారైనటువంటి శంకరాచార్యుల వారికి, భగవాన్ విశ్వేశ్వర స్వామి వారికి అందరికీ కూడా మనము అద్భుతంగా చక్కగా పంచ సూక్తాలతో అభిషేకం చేసుకున్నాము, అర్చనా కార్యక్రమాన్ని నిర్వహించాము. అలాగే ఈరోజు కాలనీ భక్తులందరూ కూడా ఈరోజు ఇక్కడ సమావేశమై భవ్యమైనటువంటి హోమ కార్యక్రమాన్ని మనం జరుపుకుంటున్నాము. ఈ హోమ కార్యక్రమంలో మనము గణపతి హోమము, నవగ్రహ హోమము, అట్లాగే రుద్ర హోమము, దంపతులందరూ కూడా సుభిక్షంగా ఉండాలి, మైత్రీపూర్వకంగా ఉండాలనే భావనతో ఇక్కడ దాంపత్య పాశుపత్య హోమము, రుద్ర హవనము కూడా జరుపుతున్నాము. ముఖ్యంగా 12 గంటల 29 నిమిషాల నుంచి ప్రాణ ప్రతిష్ఠ బ్రహ్మ ముహూర్తం ఉంది కాబట్టి ఆ 84 సెకండ్లు మనము పూర్తిగా రాముడి యొక్క నామంతోనే మనము హవనం చేస్తాము. ఇది ఈరోజు మన కార్యక్రమం ఇక్కడ జరుపుకుంటున్నాము. దీనికి ఇక్కడ సేవా సమితి వాళ్ళు, కమిటీ వాళ్ళు, ఎంతోమంది రామభక్తులు, మహిళా మనులందరూ కూడా విచ్చేసి వారి యొక్క శ్రమని, ధనాన్ని, ద్రవ్యాన్ని, వస్తువుని అన్నీ ఇచ్చి ఈ కార్యక్రమాన్ని సుసంపన్నం చేస్తున్నారు. వారికి అందరికీ ధన్యవాదాలు. మీకు ఎలా అనిపించింది అని అడగండి, ఒక్కొక్కరిని చెప్తారు.
మీరు పాదాలు లేనట్టున్నారు, లేవట్లా.
అన్నీ కూడా
వారు ఇవాళ మన ఆత్మారాం వారి పెళ్లి రోజు శుభాకాంక్షన దేవుడికి ఇచ్చిన కానుకలు మరి ఇంకా వారికి ఇంకా ఉత్సాహంగా మరి ఎన్నో దేవుడికి సహాయం చేయాలి అని మేము భావిస్తున్నాం. జై శ్రీరామ్.
అవన్నీ తెచ్చినాం కదా.